వచ్చేస్తున్నా.
లోకల్ న్యూస్ కాదు అది, లోకల్ ఇది.
అదిగా మీదేనా?
మేము మామూలుగా ఇచ్చేది ఇక్కడ బొమ్మలు మేము ఇచ్చేది మామూలుగా మళ్ళీ తోటలో ఇచ్చేది. ఇప్పుడు వాడు హెవీ రేంజ్లో ఉన్నాడు,
మీరు చూడండి, మీకు కావాలి అంటే వేయిస్తాను.
హెవీ రేంజ్లో ఉన్నాడు, హెవీ రేంజ్ అంటే మీకు ఆల్రెడీ
అంటే చెప్పునా కానీ వాళ్ళు
చెప్పండి.
ఏ లేదు లేదా వాళ్ళు వాళ్ళు
ఉన్నారా?
అప్పుడు పైన
నువ్వంటే చూపించుకో, వీడియో కావాలంటే
నేను వాళ్ళు.
ఓ చెప్పు, అనౌన్స్మెంట్ చేయనా?
కరెక్ట్ ఉండు.
ఓ ఏముంది, వాళ్ళు చెప్పి అన్న వాళ్ళు చెప్పిస్తారు, నీకేం లే.
వాళ్ళే చెప్పిస్తారు, మనం మాట్లాడడం వాళ్ళే మొత్తం వాళ్ళే రికార్డింగ్ వాయిస్ ఉంది. బొమ్మలు మామూలుగా ఉన్నాయి. వాళ్ళ బడ్జెట్ కనుక ఇవన్నీ మొత్తం బాగుంది. నెల్లూరులో కన్నా ఏలూరు, పొడుగుపాడు దానికన్నా ప్రైస్ కొంచెం తక్కువగా ఉంది. బొమ్మలు స్టైలిష్గా ఉన్నాయి, న్యాచురల్గా ఉన్నాయి.
కస్టమర్గా మీ ఫీలింగ్ ఏంది?
నేనే సాటిస్ఫాక్షన్ నా విషయం కాదు.
దండకు
ఊరికే.
దండ దండ అంటున్నాడు కాదండి అనుకున్నా.
పైన పైన అంతే.
స్లోగా
ఆ పెట్టు బాబు బాబా చెప్తున్నాను చూడు.
ఫేస్ ఇట్లా ఒక తిప్పు.
ఏముంది, తెలిసిన లెక్కనే కదా అది.
నా ఫేస్ బాగుందా? నా మొహం బాగుందా? ఇట్లా ఒకసారి అట్టే తినదా? ఏంటి తీయలే కదా,
పెయింట్.
అట్టే చూసుకుంటా పోను చిన్న. బొమ్మలు బాగున్నాయని చెప్తా పోండి.
వాయిస్ పడతా.
సూపర్గా ఉన్నాయి అన్న, ప్రతి సంవత్సరం మేము ఇక్కడే కొంటాం కాబట్టి.
ఇప్పుడు.
రాజీభవన్ సర్కిల్ నుంచి రైట్ తీసుకున్నామంటే కొడవలూరు సర్కిల్ వస్తుంది. ఆ నుంచి రైట్ ఒకే road, Vidavaluru road, degree college opposite road. మన వినాయకుడు విగ్రహం తయారు చేసే కేంద్రం ఉంది. మనకు నచ్చిన మంచి విగ్రహాలు బాగున్నాయి. ఈ సంవత్సరం కొత్తగా పెడుతున్నాం మనమైతే. ప్రతి ఒక్క మోడల్ హైదరాబాద్ నుంచి తెప్పించాము. హైదరాబాద్ నుంచి, బయట తెలంగాణ నుంచి మంచి మంచి మోడల్ తీసుకొచ్చాము. ఈ నెలల్లో కొత్త డిఫరెంట్గా రావాలని ఫస్ట్ టైం అయితే పెడుతున్నాము. ఫైవ్ ఫీట్ నుంచి ట్వెల్వ్ ఫీట్ దాకా బొమ్మలు ఉన్నాయి. వినాయకుడు రాండి, తగ్గిన ప్రైజుల్లో మేము ఇస్తాము. మీకు ఎలా కావాలనుకున్నా మేము అటు ఇటున్నా చూసుకుంటా ప్రైజ్తో ఇచ్చి పంపిస్తాము. మంచిగా చేసి ఫస్ట్ సంవత్సరం కాబట్టి అందరూ బాగుండాలని, వినాయక ఆశీర్వాదంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మూలసన ఎల్లమ్మ తల్లి, త్రినాథ్ రెడ్డి.
అన్న బొమ్మ అయితే న్యాచురల్గా ఉందన్న చూసేదానికి. విడవలూరు మండలంలో ఇక్కడ బండి అనేది ఒక అద్భుతంగా ఉంది, చూడాలనిపిస్తుంది. బొమ్మను కొనేదానికి చూసేదానికి ఆనందంగా ఉంది, కానీ పెట్టాలని ఇంకా ఉత్సాహంగా ఉంది మాకు. ఈ ఏరియాలో బొమ్మలు దొరకటం మా అదృష్టం. ఇక్కడ న్యూ మోడల్గా ఉన్నాయి, ఓల్డ్ మోడల్ కాదు. చూసేదానికి ఒక కొత్త రెస్టారెంట్గా ఉంది. వర్షం కూడా బాగుంది. చూసేదానికి కూడా బొమ్మ బొద్ద గణపయ్య అట్ట దింపేసినట్టుగా ఉంది. స్టేజీ మీద పెట్టినా కానీ అట్రాక్షన్ అనిపించేటట్టుగా కనపడుతున్న బొమ్మ ఇది. ప్రైజ్ మనీ కూడా అంత తక్కువగా ఉంది. వచ్చిన వాళ్ళంతా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా ముందు ఈ బొమ్మకి మండికి వచ్చి చూడాల్సిందిగా ఒకసారి మాకు గుర్తుంది కలుగుతుంది.
నేను ఆర్టిస్ట్ని, నిజామాబాద్ నుండి వచ్చాను. నేను కళ్ళు, బొట్లు, డిజైన్స్ ఇవి పెడతాను. అయితే అప్పుడు ఇంతకు ముందు ఉన్నంత వరకు ఇప్పుడు లేదు. చాలామంది ఆర్టిస్టులు అయిపోయింది కాబట్టి ఈ ఇయర్ అయితే కొంచెం షార్టేజ్, బొమ్మలు ఎక్కువ అని లేవు అనుకుంటున్నాను. ఈసారి అయితే కొంచెం తక్కువనే ఉంది. అంతకుముందు బాగుండే, ఎక్కువ షాపులు లేవు కాబట్టి నాకు కూడా వర్క్, ఆర్టిస్టులకు వర్క్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు చాలామంది అయిపోయి వర్క్ కూడా తక్కువైంది. షాపులు ఎక్కువ అయిపోయినాయి, వర్క్ కూడా తక్కువైంది, చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు, కాంపిటీషన్ ఎక్కువైంది. అంటే ఇప్పుడేమో పెయింట్స్ అవన్నీ వెరైటీగా ఉన్నాయి కాబట్టి పెయింట్స్ క్వాలిటీ ఎక్కువ. ఇప్పుడు బొమ్మల రేటు కూడా ఎక్కువే. అప్పటికి ఇప్పటికి చాలా తేడా. అప్పుడు కలర్స్ వాటర్ కలర్స్ ఉండేవి, ఇప్పుడు పెయింట్స్ అన్నీ ఖరీదైనవి, పెయింట్స్ వాడుతున్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కువ రేటు, బొమ్మల రేటు కూడా ఎక్కువే, అప్పుడు తక్కువ. నేను దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను ఇక్కడ. రకరకాలుగా అంటే ఒక దేవుడు దేవుడిలాగా ఉంచాలి, కానీ ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్ డిజైన్స్ వెరైటీగా ఉంటేనే తీసుకుంటున్నారు. సేమ్ అదే ఈ సంవత్సరము కొంచెం తేడాగా కొత్తగా ఉండాలని, మోడల్స్ కొత్తగా ఉంటే తీసుకోవాలని ఆశిస్తున్నారు. పాతదే కదా, ఇప్పుడు అదే బొమ్మ ఉందంటే అది పాతదే, పాత డిజైనే అంటారు. కొత్తగా వెరైటీగా ఉంటే ఇది కొత్తగా ఉంది తీసుకోవాలని ఆలోచన వాళ్ళకి. నాకంటే దేవుడు దేవుడిలాగానే ఉండాలి, రకరకాలుగా డిజైన్స్ పెట్టి అలా పెట్టొద్దని నేను అనుకుంటున్నాను. వినాయకుడు అంటే వినాయకుడు మనం పూజించదగ్గ ఉండాలి, కానీ రకరకాలుగా డిజైన్స్లు పెట్టి అలా పెట్టకుండా దేవుడు దేవుడిలాగానే ఉంచితే బాగుండేదని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఏం లేవు, బాగానే ఉన్నాయి. ముందటి వినాయకులు ఎట్లాగుంటాయో అట్లనే ఉన్నాయి. వెరైటీ డిజైన్స్ కానీ వెరైటీగా అవన్నీ ఏం లేవు. సేమ్ వినాయకుడు ఎలా ఉండాలో అలాగే ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఇక్కడ డిజైన్స్ అన్నీ.